హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సింహరాశి వారి జీవితంలో ప్రళయం సంభవించబోతుంది. పరమశివుడు మూడవ నేత్రం తెరవబోతున్నాడు. సెప్టెంబర్ పద్నాలుగున జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారి జాతకం ఎలా ఉంటుంది, అలాగే మహాప్రళయం వారి జీవితంలో ఏమి రాబోతుంది, సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖున మీరు ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలన్నీ గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గుని ఒకటవ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి లక్షణాలు గనుక మనము చూసినట్లయితే వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం అయితే వీరికి అస్సలు నచ్చదు. ఆరోగ్యానికి, సమయపాలనకు, క్రమశిక్షణకు మాత్రం ఈ సింహరాశి వారు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నతమైన స్థితిని సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలన్న తపనతో ముందుకు సాగిపోతుంటారు. ఈ సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సింహరాశి వారి జీవితంలో వీరిని మోసం చేసేవారు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. కొన్ని సందర్భాలలో నమ్మిన వ్యక్తుల వలన కూడా మీరు మోసపోవచ్చు. అలాగే మీ దగ్గరి బంధువులు, స్నేహితులుగా ఉన్న వ్యక్తుల వలన కూడా మీరు మోసపోయే అవకాశాలు మీ జాతకంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది వరకు కూడా మీ జీవితంలో ఇలాంటి చేదు అనుభవాలను మీరు చూసి ఉండవచ్చు. అయితే ఒకరిని నమ్మి ఏదైనా విషయాన్ని చెప్పేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈ అంశంలో మీరు అతి జాగ్రత్త పాటించకపోతే మాత్రం భవిష్యత్తులో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మీ జీవితంలో మీరు ఎన్నో రకాల ఆటుపోట్లను అధిగమించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. లేదంటే మానసికంగా మీరు కృంగిపోయి అదే స్థితిలో గనుక ఉన్నట్లయితే ధైర్యంతో ముందుకు సాగకుండా మీరు ఎక్కడైతే సమస్య మొదలైందో అక్కడే ఆగిపోతే కనుక మీ జీవితంలో మీరు దేనిని సాధించలేకపోతారు. కాబట్టి మీ భవిష్యత్తుకు చక్కటి పునాది వేసుకోవడానికి ప్రయత్నాన్ని చేయండి.
మీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కూడా మీకు చాలా బాగా కలిసి వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు వాటిని చూసి ఆగిపోకుండా ఆత్మస్థైర్యంతో ముందుకి సాగిపోయినట్లయితే అందులో శ్రమ ఉన్నప్పటికీ కూడా విజయాన్ని అయితే మీరు కాస్త ఆలస్యంగా అయినా సరే ఖచ్చితంగా పొందుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ధైర్య సాహసాలతో ముందుకి సాగాల్సి ఉంటుంది. అలాగే కొన్ని అంశాలలో మీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే దురుసుతనం, కఠినమైన స్వభావం కలవారిగా ఇతర వ్యక్తులకి కనిపిస్తారు. ఇలాంటి మనస్తత్వాన్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. లేదంటే మాత్రం మీరు జీవితంలో ఒంటరిగా మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఏదో సాధించాలి అనే తపన వీరిలో ఎక్కువగా ఉండడం కారణంగా సుఖ జీవితానికి కూడా ఈ సింహరాశి వ్యక్తులు దూరమవుతారు. ఈ సింహరాశి వారి జాతకం ప్రకారము చూస్తే వీరి జీవితంలో ప్రళయం రాబోతుంది అని చెప్పుకోవాలి. కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని అతిగా భావించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్తలను తీసుకుంటే మీకు చాలా మంచిది. అలాగే మీపైన కొంతమంది కుట్రలు పన్నుతున్నారు. ఈ కుట్రలను తిప్పికొట్టడానికి ఆ పరమేశ్వరుడు మూడవ నేత్రం తెరవబోతున్నాడు. మీరు ఆ శివుడిని ఇదివరకే ఆరాధించినటువంటి ఆరాధన ఏదైతే ఉన్నదో అది మిమ్మల్ని ఇప్పుడు అనగా ఈ ప్రళయ సమయంలో కాపాడుతుంది అని చెప్పుకోవాలి. ఎవరైతే మీ మీద కుట్రలు పన్నుతారో వారి మీద ఆ శివుడు తన కోపాన్ని చూపించబోతున్నాడు. మీ జీవితంలో ముంచుకొస్తున్నటువంటి ప్రళయం నుండి మిమ్మల్ని ఆ శివుడు కాపాడబోతున్నాడు. మీ జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, సమస్యలు, అలాగే చుట్టూ సమస్యల సుడిగుండంలో చిక్కుకొని మీకు దారి లేక అల్లాడుతున్న పరిస్థితులలో ఉన్నప్పుడు ఆ శివుడు మీకు చేయూతను అందించి మిమ్మల్ని ఆ సమస్యల నుండి గట్టెక్కించబోతున్నాడు. ఈ విధంగా మీ జీవితంలో మహా అద్భుతం అయితే జరగబోతుంది. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి అలాగే ప్రళయం నుంచి ఆ శివుడు మిమ్మల్ని గట్టెక్కిస్తాడు. ఎవరైతే మీ మీద కుట్రలు పన్నుతారో వారి జీవితంలో ఆ శివుడి ఆగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే మీ మీద కుట్రలు పన్నే వారికి తిప్పికొట్టే విధంగా ఆ శివుడి ఆగ్రహం వారిపైకి వెళుతుంది. అదేవిధంగా ఆ శివుడు అనుగ్రహాన్ని సింహరాశి వారు ఖచ్చితంగా పొందుతారు. అయితే కొన్ని అంశాలలో మాత్రం సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. మీ భవిష్యత్తుకు సంబంధించి కానీ లేదా మీ జీవితానికి సంబంధించి చాలా కాలంగా ఏదైతే నిర్ణయం తీసుకోవడంలో మీరు జాప్యం చేస్తున్నారో, అనగా ఆలస్యం చేస్తున్నారో ఆ నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు తీసుకునేటటువంటి నిర్ణయం మీదనే మీ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన నిర్ణయం కావున ఆ నిర్ణయాన్ని తీసుకునే ముందుగా అనుభవజ్ఞులతో చర్చించండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో మరియు శ్రేయోభిలాషులతో చర్చించిన తర్వాత నిర్ణయాన్ని మీరే స్వయంగా తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా పాటించడానికి మీరు గనక సిద్ధంగా ఉన్నట్లయితే మీ జీవితంలో అపజయాలకు బదులుగా అన్ని విజయాలనే పొందుకోగలుగుతారు. అంటే మీ జీవితంలో మీరు ఎన్నో సత్ఫలితాలను పొందడానికి ఈ విధంగా ఆ శివుడి అనుగ్రహము ఖచ్చితంగా మీ పైన ఉంటుంది. సింహరాశి వారు ఆ శివుడిని రోజు స్మరిస్తూ ఉండాలి. మీకు వీలున్నప్పుడు శివాలయానికి వెళ్ళి ఆ శివుడి సన్నిధిలో మీరు కొంత సమయాన్ని గడపాలి. ఈ విధంగా శివుణ్ణి మీరు ఏ కోరికని కోరుకున్నా సరే, అంటే మీకున్నటువంటి ఆపద నుంచి కాపాడమని కోరుకుంటే చాలు, ఆ భోలాశంకరుడు మీరు కోరుకున్నటువంటి వరాలన్నింటినీ కూడా మీకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఆ శివుడి అనుగ్రహం కోసము మీరు ఈ విధంగా అయితే ఆరాధించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా కొన్ని అంశాలలో సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు అనేది సింహరాశి వారికి ఎంతో కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. అంటే మీరు వ్యాపారస్తులు అయినప్పటికీ కూడా, లేదంటే ఉద్యోగస్తులు అయినప్పటికీ కూడా మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఆ సమస్యలకి పరిష్కారం కోసం కావచ్చు, లేదంటే మీ పని విషయంలో ఏదైనా ఒక పెద్ద మార్పు చేయాలని ఆలోచించినట్లయితే కనుక ఈ మార్పుకు ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీరు తీసుకునే ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసేవిగా కనిపిస్తున్నాయి.
ఈ అంశంలో సింహరాశి వారు తగిన జాగ్రత్తలను అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా అయితే ఈ రోజున అంటే సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖున దూర ప్రయాణాలను చేసేవారు మాత్రం రెండవ అపరిచిత వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే డ్రైవింగ్ చేసే విషయంలో కూడా అప్రమత్తత అనేది చాలా అవసరం. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరంగా వీరికి సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా సింహరాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే వీరికి ఎక్కువగా కనిపిస్తుంది. శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. అలాగే ఎవరితోనైనా ఎలాంటి విషయమైనా సరే చర్చించే సమయంలో మీకు వారిపైన పూర్తి భరోసా ఉంటేనే మీ పర్సనల్ విషయాలు కావచ్చు, లేదంటే ఏవైనా రహస్యాలు కావచ్చు, వారితో చెప్పుకోవచ్చు. ఒకవేళ వారి మీద ఏ కొంచెం మీకు అనుమానం కలిగినా కానీ ఎలాంటి వ్యక్తిగత విషయాలను మీరు వారికి మాత్రం అస్సలు చెప్పకూడదు. మీరు వారితో మీ విషయాలు చెప్పకపోవడమే చాలా మంచిది. అలాగే తృప్తి లేని వ్యక్తుల కారణంగా మీరు విసిగిపోయేటటువంటి సందర్భాలు అయితే మీ జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే కొనుగోలు చేసేటటువంటి ఆస్తులలో చిక్కులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా మీరు తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. కుజ, రవి, రాహు, గురు మహర్దశలు మీకు చాలా లాభదాయకంగా కనిపిస్తున్నాయి. యోగాదాయకంగా కూడా కనిపిస్తున్నాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. అయితే మీ స్నేహితులు మీరు జీవితంలో మర్చిపోలేనటువంటి సలహాలని కూడా చేస్తుంటారు. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా మీరు చేయగలుగుతారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటాయి. అయితే ప్రయోజనం లేనటువంటి శ్రమకు మాత్రం మీరు ఎప్పుడూ దూరంగా ఉండాలి. సింహరాశి వారు ప్రతి సోమవారం నాడు శివార్చన చేయండి. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామివారి అర్చన కూడా చేయండి. ఇది మీకు చాలా బాగా మేలు చేస్తుంది. మీకు వీలైతే మీ శక్తి కొలది దాన ధర్మాలను చేయండి. అవసరమైనప్పుడు మీ ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆ శివుడి అనుగ్రహాన్ని పొందుకోవడంతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకోవడానికి కోసం ప్రతి శుక్రవారం నాడు ధూప దీప నైవేద్యాలతో మీరు ఆ లక్ష్మీదేవిని ఆరాధించండి. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు తప్పకుండా పొందుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.
మేము అవి అన్నీ వేసుకోవాలా.